నా ఫోన్ నా అది ఎవరు నాయనా?
అన్నా స్వామి స్వామి కొంచెం బ్యాక్ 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 రండి
అన్న కొంచెం ఫ్రంట్ రా అన్న.
అన్నా. గుమ్మడికాయ కొట్టాలన్నా
ఉన్నా ఉన్నా
మళ్ళా బయలుదేరాడు గుమ్మడి.
అన్నా.
లోకేష్ అన్న కనపల్ల ముందుకు రమ్మని చెప్పినాను.
సార్ లోకేష్ గారు కొంచెం ముందుకు రావాలి మీరు, మీరు ముందుకి.
ముందుకు రండి. ఉన్నారా లేదా?
ఓకే అన్నా, ఓకేనా? ఓకే.
ఏదైతే రామ్మూర్తన్న లోకేష్ తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాలి, అలాగే చిత్తూరు పూతలపట్టు నియోజకవర్గాల్లో కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తామని మాట ఇచ్చి ఆ రోజు పార్టీలోకి చేరడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మంచి మెజారిటీతో రాష్ట్రంలో కానీ ఈ చిత్తూరు నియోజకవర్గం పూతలపట్టు కూడా గెలవడానికి ముఖ్య కారకులు కాబట్టి వారు ఆ రోజు షిరిడి సాయిబాబాకి గత మూడు సార్లు నాలుగు సార్లుగా ఇక్కడ చిత్తూరు నుండి అనేక మంది వారి అభిమానులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, వారిని తీసుకొని షిరిడి దర్శనానికి వెళ్ళే అభ్యాసం ఉన్న రామ్మూర్తి అన్నకి లోకేష్కి ఆల్ the best చెప్తూ ఇలాగే ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తుంటారు కాబట్టి వారికి ఆ భగవంతుడు మంచి ఆశీర్వాదం, ఐశ్వర్యం అన్నీ ఇవ్వాలి, ఆరోగ్యమని ఆ షిరిడి సాయినాథుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇది ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే సుమారు మూడు వందల యాభై మందితో షిరిడి యాత్ర ఈరోజు ఎమ్మెల్యే గారి ద్వారా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇది మూడవ యాత్ర. ఇలాగ ఇంకొక టూ ఇయర్స్ కూడా చేయాలని అనుకుంటున్నాం. దీంట్లో ముఖ్య ఒక స్పెషాలిటీ ఏమంటే ప్రతి సంవత్సరము మేము ఆ సంఖ్యని పెంచుకుంటా పోతున్నాం. ఫస్ట్ రెండు వందల మంది, మళ్ళీ త్రీ హండ్రెడ్, ఈరోజు three fifty, next year four hundred, అలాగే ఫైవ్ హండ్రెడ్ వరకు చేయాలనేసి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే కొందరు అంటే వృద్ధులు ఉంటారు, వాళ్ళ పిల్లలు అంతా బయట సెటిల్ అయి ఉంటారు, బెంగళూరు, అమెరికా అట్లా. సో వాళ్ళకి పోయే సౌకర్యం కానీ అక్కడ టికెట్స్ విషయం కానీ వాళ్ళకి చాలా ఇబ్బందులుగా ఉంటాయి. కాబట్టి కొందరు ఆ ప్రయాణము డిలే చేసుకుంటా ఎందుకు వెళ్ళడం అనేసి భయంతో ఉంటారు. వాళ్ళందరినీ మేము ట్రస్ట్ ద్వారా వాళ్ళ పేర్లంతా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ట్రైన్ టికెట్స్ నుంచి, హోటల్ రూమ్స్ నుంచి, దర్శనం నుంచి అన్ని సౌకర్యాలు చేసి వాళ్ళు కేవలం వెళ్ళడము, దేవుణ్ణి బాగా దర్శించుకొని వాళ్ళ మనసులో ఉండేవంతా ప్రార్థించుకొని రావడము. సో దీనికి ముఖ్యంగా ఎల్బి అభయ సాయి ట్రస్ట్ ద్వారా ముఖ్యంగా మా నాన్నగారు, ఇంకా మా సిస్టరు, మేము అందరూ కలిసి దీన్ని దీనికి తోడ్పడి దీన్ని సహాయం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పెద్దలు ముక్కిరేల వాస్తవ్యులు, అదేవిధంగా అభయసాయి ట్రస్ట్ చైర్మన్ లోకేష్ గారు, వాళ్ళ తండ్రి గారు ఇద్దరు కూడా ఈరోజు సుమారు మూడు వందల యాభై మందిని షిర్డీకి తీసుకుపోయి ప్రయాణ ఖర్చులు, వాళ్ళ భోజన ఖర్చులు అన్నీ కూడా పెట్టి వాళ్ళ ట్రస్ట్ తరఫున మరి సాయిబాబా దర్శనానికి తీసుకుపోయే సందర్భంగా ఈరోజు వాళ్ళు చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు బయలుదేరుతున్నారు. చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నారు. దాంట్లో మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయన్ని అభినందిస్తున్నాము. ఎందుకంటే ఎంతో మందికి డబ్బులు ఉన్నాయి, అయితే ఆ భక్తులకి సౌకర్యం కల్పించి తిరుపతికి తీసుకుపోయి, తిరుపతి నుంచి ట్రైన్లో షిర్డీకి తీసుకుపోయి మళ్ళా వచ్చేంత వరకు వాళ్ళకి అయ్యే ఖర్చులంతా కూడా వాళ్ళే భరించి ఆ అభయసాయి ట్రస్ట్ కింద పెట్టి తీసుకుపోవడం శుభ పరిణామం. వాళ్ళకి ఆ సాయిబాబా ఆశీస్సులు అన్నీ కూడా మెండుగా ఉండాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయులు రామ్మూర్తి రెడ్డి గారు, మిత్రులు లోకేష్ గారు వారి ట్రస్ట్ ద్వారా ఈరోజు మూడు వందల యాభై మందిని తమ సొంత నిధులతో ఖర్చు పెట్టి మరి సాయిబాబా గారిని పంపించి వారి దర్శన భాగ్యం కల్పించి తిరిగి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టారు. ఇది చాలా మంచి కార్యక్రమం, హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసే శక్తి సామర్థ్యాలు వారికి ఇవ్వాలని చెప్పి కూడా మరి సాయిబాబాను ప్రార్థన చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేసే వారిని తెలుగుదేశం పార్టీ పూర్ణ ప్రోత్సహిస్తుందని తెలియజేస్తున్నాం.